రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం పిలుపు మేరకు మే ఐదో తారీఖు నుంచి ఈ నెలలో ఎప్పుడైనా కానీ మనకు గౌరవనీయులైన ప్రధానమంత్రి మోదీ గారు కర్నూలు మహాసభలో రా రాష్ట్రంలోని తెలుగు ప్రజల వాల్మీకుల కష్టసుఖాలు అన్నీ మాకు తెలుసు, ఎన్నో ఏళ్ళ నుంచి వాల్మీకులు ఎస్టీలో చేర్చమని మీరు పోరాడుతూనే ఉన్నారు, కావున మిమ్మల్ని మేము వచ్చే దినాల్లో వాల్మీకులను ఎస్టీలో చేరుస్తామని లక్షలాది మంది ప్రజల ముందర కర్నూలు మహాసభలో ఎలక్షన్ల వాగ్దానం చేసినారు. కానీ దాదాపుగా ఆరు సంవత్సరాలు అయినా కానీ మాకు వాల్మీకులను ఎస్టీలో చేర్చలేదు. అందువలన మేము ఇంకా మిగతా నాయకులందరినీ పక్కన పెట్టి దేశ రాజు అయినటువంటి ప్రధానమంత్రి మోదీ గారి మాట ఇచ్చి తప్పినప్పుడు మేము అతన్నే నిలదీయాలనే ఉద్దేశంతో బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే మాకు వేట అనే వృత్తితో కాలం గడుపుకుంటూ జీవనం సాగించేవాళ్ళు. ఆ కాలంలోనే మా దారి మా ధైర్య సాహసాలు మెచ్చి రాజులు సేనాధిపతులుగాను అట్లా నియమించేవాళ్ళు. మా అప్పటి నుంచి కూడా మా రక్తంలో ఆ మొండితనము, ఆ మూర్ఖత్వము అలాగే జరిగింది. ఎవరు నమ్మినా వాళ్ళ పంచన ఉండడము, వాళ్ళకి సేవలు చేయడం అదే జరుగుతూ వస్తుంది. ఇప్పటికీ మాకు కొన్ని కారణాల వల్ల వేట వృత్తిని బ్యాన్ చేయడం జరిగింది. ఆ వేట వృత్తి లేక మేము మైదాన ప్రాంతాలకు వచ్చి బతుకు తెరువు కోసం ఏ బతుకు దొరకక ఏ నాయకుని పంచనో, ఏ హోటల్లోనో, ఏ కూలి పనిగానో చేసుకుంటూ కాలం గడుపుతున్నాము. అరవై సంవత్సరాల నుంచి కూడా మేము ఇట్లే ఉంటున్నాము. బ్రిటిష్ వాళ్ళ కాలంలో కూడా మా స్థితిగతులను గమనించి బ్రిటిష్ గవర్నమెంటే మమ్మల్ని ఎస్టీలో చేర్చింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము కుట్రపూరితమైన ఆలోచనతో ఈ వాల్మీకులు ఎస్టీలో ఉంటే ఎదుగుతారు, వీళ్ళని అనగదొక్కాలా అనే ఉద్దేశంతోనే అప్పటి కాంగ్రెస్లో గవర్నమెంట్లో ఉన్న పెద్దలు కొన్ని కుటిల ప్రయత్నాలు చేసి ఉమ్మడి మద్రాసు రాజధానిగా ఉన్నప్పుడు మమ్మల్ని ఎస్టీలో ఉన్న వాల్మీకులను తీసి బీసీలో ఏలేకి మార్చడం జరిగింది. అప్పటి నుంచి కూడా మా పెద్దలు ఎంతగానో ఉద్యమాలు చేసినా చేయలేదు. కావున మాకు కర్నూలు మహాసభలో మోదీ గారు మాట ఇచ్చారు. కావున మేము ఇంకా మిగతా నాయకులను, మిగతా ఈ సీఎంలు అందరినీ ఇచ్చిపెట్టి మోదీ గారిని అడుగుతున్నాము. కావున ప్రధానమంత్రి గారైన మోదీ గారు మమ్మల్ని వాల్మీకులను ఎస్టీలో చేర్చి మా స్థితిగతులందరినీ గమనించి మా బిడ్డల భవిష్యత్తుకు మంచి బాట వేస్తారని కోరుకుంటూ రాబో దినాలలో మీరు గన వాల్మీకులను ఎస్టీలో చేర్చకపోతే మేము చాలా విపరీతమైన ఉద్యమాలు చేయాల్సింది వస్తుంది. రాస్తారోకోలు కానీ ప్రాణత్యాగాలకైనా ఏ దానికైనా చేసి వాల్ పోస్టర్ రూపంలో మీరు ఇచ్చిన వాగ్దానాన్ని ప్రపంచం నలుమూలలా ప్రతి ఒక్కరికి తెలిసేలా చేస్తాము. కావున ఇది గమనించి మీరు మాకు ఎస్టీలో చేర్చేసి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ ప్రధానమంత్రి అయిన మోదీ గారికి ఇప్పటి నుంచే కాకుండా జరగబో దినాల్లో కూడా ఎన్నో ఉద్యమాల ద్వారా మా విన్నపాలు తెలియజేసుకుంటాము. ఇట్లు జై వాల్మీకి. జై వాల్మీకి.
జై వాల్మీకి. జై వాల్మీకి.
వాల్మీకి సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు బంగారు కృష్ణమూర్తి గారి నాయకత్వంలో వాల్మీకి సోదరి సోదరులంతా కలిసి దేశ గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారికి పోస్ట్ కార్డు ద్వారా మా అభిప్రాయాన్ని, నిరసనను తెలియజేయడానికి వచ్చాం. గత అనేక దశాబ్దాలుగా కృష్ణమూర్తి గారు కావచ్చు, అనేక మంది కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటి వాల్మీకి సోదరులు వాల్మీకులు ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పి, ఇది మా హక్కు. గత స్వాతంత్రానికి పూర్వం నుంచి కూడా వాల్మీకులు ఏజెన్సీ ప్రాంతాల్లో ఎస్టీలుగా ఉన్నాం, దాన్ని పునరుద్ధరణ చేయాలని చెప్పి, మా బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని చెప్పి గతంలో ఉన్న ప్రభుత్వాలతో పోరాటం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్ర ప్రధానమంత్రి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కూడా వాగ్దానం ఇచ్చారు. ఈసారి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వాల్మీకుల్ని ఎస్టీలు చేరుస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఇచ్చినటువంటి మాట గుర్తుపట్టుకొని ఇప్పటికైనా వారు వారి మాటలకు విలువిస్తూ వాల్మీకులు ఎస్టీ జాబితాలో చేర్చి మాకు న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై వాల్మీకి.
అయిన రాష్ట్ర దేశ ప్రధాని నరేంద్ర మోడీజీ గారికి ఇరవై మూడు మూడు రెండు వేల పంతొమ్మిదిలో కర్నూలు మహాసభలో ఇచ్చిన వాల్మీకులను ఎస్టీలో చేరుస్తానని, ఉన్నది ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది జిల్లాలు మాత్రమే వాల్మీకులు, వాళ్ళని ఖచ్చితంగా నేను ఎస్టీలో చేరుస్తానని వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం ప్రకారం నెరవేర్చాలని ఉద్దేశంతో మేమందరము కలిసి ఎస్టీ హోదాను కంపల్సరిగా మీరు ఇవ్వాలని ప్రాధేయపడుతూ మే ఐదో తేదీ నుంచి మేము పోస్టల్ ఉద్యమాన్ని ప్రా ఉపయోగిస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వాల్మీకి బిడ్డలు అన్యాయంగా అరా అనాచ అనాలోచిత జీవితాలు అనుభవిస్తున్నారు కాబట్టి వాళ్ళకి జీవితాలు పునరుద్ధరణ చేయాలనే ఉద్దేశం మీద మోడీజీని, కూటమి ప్రభుత్వాన్ని మరీ మరీ మొత్తం వాల్మీకి కుటుంబ సభ్యులందరూ ప్రాధేయపడుతున్నాము. జై వాల్మీకి.